వచ్చిన అందరికీ దైవ సేవకులకి వందనాలు. దేవుడి కృపను బట్టి స్థలం మేము ఎన్నోసార్లు చూసాము, చాలా చోట్ల ఎక్కడెక్కడ తీసుకోవాలా, మెయిన్ సిటీలో తీసుకోవాలని ఆశపడ్డాము. కానీ అక్కడ చూస్తే సెంటు పది లక్షలు అట్టా ఉంది. ఎక్కడ తీసుకుందాం ఏం చేద్దామని ఆలోచనలో ఉన్నప్పుడు అనుకోకుండా ఒకసారి ఇక్కడికి వచ్చాం. వేసవకాలంలో వస్తే అక్కకి చెప్పాను అనమాట. అక్కండి, అక్క చెప్తే అప్పుడు ఇక్కడ ఎక్కడెక్కడో తీసుకుందామని వెతుకుతున్నావు కదా, ఇక్కడ షావుకారు గారి స్థలం అమ్ముతారంట
మరి అన్నయ్య తమ్ముడు కూడా పరిచయం ఏది వెళ్ళిపోయారా?
అక్కోళ్ళు అన్నారు. మరి ఎక్కడెక్కడో వెతుకుతున్నావు ఒకసారి చూడు, షావుకారు గారి స్థలం అమ్ముతారంట పక్కనే కదా అని చెప్పింది అక్క. వచ్చి చూసాం. అప్పుడు చాలా బీడు, ఇదంతా బాగా బీడు. అప్పుడు వేరే అతని నిగామాని ఉంటే అతన్ని అడిగాము. అడిగితే ఇదంతా బాగు చేసి చూపిస్తామమ్మా అన్నారు. ఈ ఊళ్ళో మాత్రం మామూలుగా అయితే సెంటు లక్ష ఉంది అప్పుడు, ఇల్లుతో ఉన్నది పాత ఇల్లు. ఇదేంటంటే అప్పటికి స్థలం రేట్లు పెరిగినాయి అని చెప్పి లక్షన్నర లక్ష నలభై లక్షన్నర ఉంది అప్పుడు.
లక్షణ
మరి ఆ నిగామాన్ గారిని అడిగితే లక్ష ఇల్లున్నాయే అమ్మారు కదండి, మరి ఎట్లాగంటే ఆయనతో మాట్లాడుదుగానమ్మ హనుమంతరావు గారితో అన్నారు. హరికృష్ణ గారు సడ్డుగుడు అనమాట ఆయన ఆయన గరీపర్లో ఉంటారు ఉయ్యూరు దగ్గర. ఆయనతో మాట్లాడదామంటే నేను ఆయన మా తమ్ముడు ముగ్గురం కలిసి వెళ్ళాము.
కూర్చోమ్మా,
వెళ్తే అనుకోకుండా ఇంకా ఆయన మాట్లాడారు, అమ్మ మామూలుగా అయితే స్థలం ఇక్కడ లక్షన్నర అట్లా ఉంది, ఇదంతా కొంచెం డస్ట్ అవన్నీ పడున్నాయి కనుక లక్ష పది అయితేనే ఇస్తాము అని చెప్పి మాట్లాడారు.
సమానంగా.
మేము లక్ష అడిగాము. లేదమ్మా లక్ష పది మీద తీసుకోండి అంటే ఈ ఊరు ఆడపడుతుందండి మరి మీకు తెలుసు కదా తగ్గించండి అంటే, లేదమ్మా బాబు చెప్పేశాను. వాళ్ళ బాబు డాక్టర్ గారు హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో చేస్తాడు. వాళ్ళ మేనమామ తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు. వాళ్ళ బా మేనమామ గారు చూస్తారు. బాబు చెప్పానమ్మా నేను ఆ రేటు మీద ఇస్తామంటే తీసుకుందాం అనుకున్నా కూడా ఇటు దారుందని ఇటు దారుందని చాలా కన్ఫ్యూజ్ చేశారు. తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా చాలా టెన్షను. తీసుకుందామని ఒక పక్క, మళ్ళీ ఏంటో రకరకాలుగా చెప్తున్నారు అసలు ఇదంతా దీన్ని బట్టి. అప్పుడు ప్రార్థన చేశాను అనమాట. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చూపించారు. ఈ స్థలం మేంచి అక్కోళ్ళ అది తమ్ముడోళ్ళ ఇల్లు అది ఎదర ఇంద్రధనుసు, ఏడు రంగులు ఇంద్రధనుసు కనిపించింది అనమాట. ఇంద్రధనుసు అంటే దేవుడు నోవాహు గారికి ఇచ్చిన నిబంధన కదా, ఆ నిబంధన అని గుర్తుపెట్టుకుని అప్పుడు చూశాను. చూసినప్పుడు కూడా దేవుడు నోవాహు గారు చేసిన నిబంధన జ్ఞాపకం చేశారు. ఆ వాక్యం చదివాను, ఆదికాండంలో ఉంటుంది కదా. అప్పుడు చదివినప్పుడు ధైర్యం వచ్చింది. మళ్ళా రెండోసారి మళ్ళా ఏమన్నారు, ఈ స్థలం నాలుగు సెంట్లు మించి మీకు రాదు, ఇది తీసుకుంటాం మీకు వేస్ట్ అది ఇది అన్నారు. చాలా గలిబిలి చేశారు తీసుకునే ముందు. సరే అని మళ్ళీ ప్రార్థన చేసుకున్నాం. మళ్ళీ ఉపవాసం ఉండి శుక్రవారం శుక్రవారం ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం. మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు అప్పుడు దేవుడు ఏం చూపించారంటే, ఆ నైట్ కూడా బాగా బాగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు కాకాని తోట మంగమూరి దేవదాస్ అయ్య గారు, అప్పుడు మేము ఫస్ట్లో అంత క్రితం వెళ్ళేవాళ్ళం.
అయ్యా కుర్చీలో కూర్చుండి అయ్యా.
ఈ సావాసం రాకముందు అక్కడ కాకాని తోట అట్ట వెళ్ళేవాళ్ళం అనమాట. మంగమూరి దేవదాస్ అయ్య గారు వాళ్ళ సేవకుడు జాన్ గారని విజయవాడలో పరిచయం చేస్తారు. ఆయన మూడు పీటలు అనమాట. ఈ మధ్యలో దగదగా మెరుస్తున్నాయి. వాళ్ళు మధ్య అటు ఇటు కూర్చున్నారు, మధ్య పీట ఖాళీగా ఉంది. ఆ బాగా వెలుతురు దగ దగలాడిపోతున్నాయి ఆ పీటలు అవి కూడా, ఆ సూర్యకిరణాలు పడతా అలా కనిపించింది. నేను దేవుడు ఆశీర్వాదం అనుకున్నా, అది ఊరుకున్నా. తీసుకున్న తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఇది గోడ కూడా కొంచెం సరిహద్దులో ఇదిగా ఉందని అన్నారు. తర్వాత మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి ఈ బాబు గారిని వాళ్ళందరం కలుసుకుని చాలా ఇబ్బంది పడ్డాను. ఫస్ట్లో నేనే వచ్చేదాన్ని, అన్న వచ్చేవాడు కాదు. సరే తర్వాత మళ్ళీ ప్రార్థన చేసుకున్నాక అప్పుడు పురాతన కాలంలో పాడైపోయిన స్థలాన్ని నీవు మరలా కట్టుదు, యెషయా గ్రంథం ద్వారా మళ్ళీ దేవుడు మాట్లాడాడు. అప్పుడు ఇంకా డేర్ చేశాను. మా బాబు ఈయన కూడా ఎందుకో పల్లెటూరులో ఇవన్నీ మెయిన్ సిటీలోనే ఉందా అయితే రెండు సెంట్ అయినా అని అన్నారు. అయినా కాదు, మరి దేవుడు వాగ్దానాలు ఇచ్చారు కదా అని చెప్పి ఆ వాగ్దానం ద్వారాగా తర్వాత కూడా ఎప్పటికప్పుడు ఉపవాసం ఉంటాం, ప్రార్థన చేయటం, దేవుడు ఒక్కొక్క వాక్యాన్ని చూపిస్తూ వచ్చారు. అప్పుడు డేర్ చేసి ఇక బళ్ళాన రేపు ఉదయం ఇస్తాం అనగా సడన్గా బాగా నొప్పి వచ్చేసింది నాకు హార్ట్లో. నొప్పి వచ్చేసి బజానా ఇవ్వాలన్నారు. అది ఎలాగా తెల్లారుజామున ఐదు గంటలకైతేనే ఇస్తాను, లేకపోతే మాకు టైం లేదన్నారు. అసలు బజానా ఐదు గంటలకి ఎవరైనా ఇస్తారా? ఎవరు సడన్గా హార్ట్లో నొప్పి వచ్చి నేను లేగలేకపోయాను ఆ రోజున. ఆ రోజంతా ఉండిపోయి రెండో రోజున వెళ్తే వాళ్ళ మధ్యలో ఆయన మళ్ళీ ఫోన్ చేసి, అమ్మ మీకు తగ్గిందా వెళ్దామంటే వెళ్దామండి అంటే అప్పుడు తర్వాత వాళ్ళు రానన్నారు మధ్యలో వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వటానికి. సరే మేమే ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతామండి అంటే మీకేం ఇబ్బంది ఉండదమ్మా, వెళ్ళి ఆయనకి ఇచ్చేయండి అని అంటే మళ్ళీ గరిగిపోరు వెళ్ళి మేము ఇద్దరమే మా వారు నేను వెళ్ళి ప్రార్థన చేసుకుని ఇస్తే ఆయన ఆయన ఏమి అసలు మధ్యవర్తి అనేవారే లేరు. లేకుండా ఇస్తే ఏమి ఇబ్బంది ఏం లేదమ్మా, నీకు ఎన్ని సెంటు ఉంటే అన్ని సెంటు నీకు కాగితం మీద రాసిస్తాను, మీకు ఈ రోడ్డు కూడా దీనికి సంబంధించింది, ఆ రోడ్డు వేయించింది కూడా ఈ స్థలానికి సంబంధించింది, ఎదర స్థలం కూడా వాళ్ళదే పంచాయతీకి ఇచ్చారంట, ఈ స్థలానికి సంబంధించింది రోడ్డు కూడా నీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు, నువ్వు ఎంత తీయించుకోవచ్చు, ఈ డెస్ట్ తీయటానికి అవుతుంది ఒక యాభై వేలు, లక్ష పదికి ఇచ్చాను. మామూలుగా దానికి రిజిస్ట్రేషన్ కూడా లక్షన్నర లెక్కనే చేశారు గవర్నమెంట్ స్థలం ప్రకారం. ఒక సెంట్ రేటు పడింది లక్ష పద్దెనిమిది వేలు పడింది రిజిస్ట్రేషన్కి. ఇది లక్ష పదివేకి మాకు వచ్చిందనమాట. అట్లా అయిన తర్వాత ప్రార్థన చేసుకున్నాం దేవుడి కృపను బట్టి. ఆయన కూడా అసలు భయపెట్టారు, ఆయన మాట్లాడనివ్వరు అది ఇదని. ఆయన పక్కన అలా కూర్చోబెట్టుకుని మనమన్నా ఎడం కూర్చున్నాం, ఇవేం పర్లేదమ్మా ఆడపిల్ల కూర్చోమని అన్ని వివరంగా చెప్పారు. ఈ స్థలం విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నీకు అన్ని విషయాలు ఈ నీ స్థలం ఎందుకు అమ్ముతున్నారు ఏంటో ఆ బాబు గురించి అన్ని వివరంగా చెప్పారు. చెప్పి ఇచ్చాము. ఆయన సంతకాలు చేయించి వాళ్ళు కూడా అదే వాళ్ళు ఇంకా రెగ్యుమెంట్ రాసే వాళ్ళని కూడా అన్ని పిలిపించి రాసి మాకు ఇంటికాడ ఇచ్చారు. తర్వాత అప్పటికి ఇచ్చేసాము, ముందు మూడు లక్షలు ఇచ్చాము. తర్వాత ఇంకా స్థలం డబ్బులు కావాలి. అప్పుడు ప్రార్థన చేసాము. దేవుడి చిత్తం ఏంటంటే అప్పుడు అప్పు తీసుకుంటే వడ్డీలు ఎలా కడతాం, కట్టలేము. బాబు లోన్ తీసుకుందామంటే నాలుగైదేళ్ళు పడుతుంది. సరే ఎవరైనా దేవుడి దయ వల్ల ఎవరి దగ్గర తీసుకుందామని అది కూడా ప్రార్థనాపూర్వకంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుడిని అడిగినప్పుడు ఒక ఇద్దరు ఫ్రెండ్స్, మాకు తెలిసిన ఫ్రెండ్స్ ఇద్దరు ఇచ్చారనమాట. వాళ్ళు కూడా లేడీసే. ఒక ఆమె అయితే చైన్ పెట్టి ఇచ్చింది ఒక లక్షన్నర, ఒక ఆమె రెండు లక్షలు ఇచ్చింది. మా ఫ్రెండ్ వేరే దూరంలో ఉంది, ఆమె కూడా ఇచ్చింది ముప్పై వేలు దాకా. అసలు ఈ నాలుగు లక్షలు కూడా అసలు రూపాయి వడ్డీ లేకుండా దేవుడి కృపను బట్టి ఈ రోజుల్లో ఎవరైనా ఇస్తారండి అలాగా, దేవుడి కృప అంతా కూడా. అలా నాలుగు లక్షలు బయట వడ్డీకి తీసుకున్నాం, ముందు గోల్డ్, మళ్ళీ ఎల్ఐసి లోన్ ఇవన్నీ కూడా మేము పెట్టుకున్నాం. ఇప్పుడు వరకు మా లోన్ కొంచెం గోల్డ్ లోన్ వీటికే కట్టాం, కానీ ఒక రూపాయి కూడా వడ్డీ కట్టకుండా దేవుడు ఈ సంవత్సరంలో కూడా అవి తీరవటానికి కూడా కృప చూపాడు. ఆ బయట అప్పులన్నీ దేవుడు తీర్చాడు. మరి మాది కొంచెం లోనే ఉంది, మరి అది కూడా దేవుడి కృపను బట్టి అన్నీ అనుకోకుండా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు మేలు చేశాడు. మరి స్థలం విషయంలో కూడా వాళ్ళ తర్వాత మళ్ళీ ప్రార్థన చేశాను, అసలు ఇల్లు కట్టాలంటే ఎలాగో ఏంటి డస్ట్ ఉంది, ఇంత పరిస్థితులు ఏంటంటే అప్పుడు దేవుడు అన్న బెనర్జీ అన్న, చక్రవర్తి అన్న, శామ్యూల్ అన్న వస్తారు కదా, వాళ్ళు ముగ్గురు వచ్చి ఇదంతా తిరిగి ఇంకేం ఇబ్బంది లేవమ్మా, చక్కటి ఇల్లు కడతావని ఆ మధ్య నుంచి ప్రార్థన చేశారు. కళ్ళు దర్శనం ప్రకారం అన్నమాట. అక్కడ నుంచి ప్రార్థన చేస్తున్నారు అన్నోళ్ళు వచ్చి. అన్నోళ్ళు ఇంకా ఇప్పుడైతే ఇల్లు కట్టడానికి మాకు శక్తి లేదు, దేవుడి చిత్తం. ఒకసారైనా స్థలంలో ప్రార్థన చేయించుకోవాలని ఆశపడ్డాను, రెండుసార్లు మిస్ అయింది, మూడోసారి దేవుడి కృపను బట్టి అనుకోకుండా మరి సేవకులనే కోరుకున్నాను నేను. మా విశ్వాసాలు కూడా రావాలని ఆశ ఉంది, ఇక్కడ పరిస్థితులు బాగాలేదు కనుక వచ్చి ప్రార్థన చేసి వెళ్తే బాగుంటుందని ఆశపడ్డాను. మీ అందరూ వచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు అందరికీ చెల్లిస్తున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి, దేవుడి చిత్తం అయితేనే. మరి మా కోసం మరి డబ్బులు సాయం చేసినారు, ప్రార్థన సహాయం చేసిన వాళ్ళందరికీ కూడా వందనాలు.
వందనాలు.
మరి అక్క కూడా చాలా ఇది పడింది మా కోసం చేయడానికి. మరి అక్క కానీ అక్క వాళ్ళ పాప వీళ్ళు కూడా నా కోసం చాలా ప్రోత్సహించారు. నీకు ఇబ్బంది ఏమి ఉండదమ్మా, నువ్వు తీసుకో, మంచి అవుతుంది. ఒక సంవత్సరం కష్టపడి తీసుకున్నాము, మేము తీసుకోలేము అనుకున్నాం అంత. అప్పుడు అన్నారు ఒక సంవత్సరం అప్పు చేసైనా తీసుకో, రెండు సంవత్సరాలు కట్టి నిదానంగా ఇల్లు కట్టుకోవచ్చు స్థలం ఉంటే అని అన్న. వాళ్ళు కూడా ప్రోత్సాహం ఉంది, కొద్ది గొప్ప తమ్ముడు వాళ్ళు కూడా సాయం చేశారు. మాట సహాయం నేను దేవుడి కృపను బట్టి ఇట్లా కొన్ని సహాయం చేశారు.
ఏదో ఒకటి సహాయం చేశారు కదా. మీ అన్నని మీ తమ్ముడిని కూడా పిలువు, పిలిచి పరిచయం చెయ్యి.
పిలిస్తే అందరు పిలిచాను అక్క, నా కొరకు ప్రార్థన చేయండి.
అట్లే.
అందరికీ పిలిచి వచ్చాను అక్క అందరినీ.
వాళ్ళే వస్తారు.
వచ్చారు ఒకసారి
తన ప్రియులు నిద్రించుచుండగా తానే ఇచ్చుచున్నాడు, వారికి తానే ఇచ్చుచున్నాడు. తన ప్రియులు నిద్రించుచుండగా తానే ఇచ్చుచున్నాడు, వారికి తానే ఇచ్చుచున్నాడు.
తన ప్రియులు నిద్రించుచుండగా తానే ఇచ్చుచున్నాడు, వారికి తానే
తనయులు దేవుడిచ్చు స్వాస్థ్యము, తనయులు దేవుడిచ్చు స్వాస్థ్యము, కనడి గర్భఫలము బహుమానమే, కనడి గర్భఫలము.
తనయులు దేవుడిచ్చు స్వాస్థ్యము.
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసమును వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కాయువారు మేల్కొనినాను వ్యర్థమే. ప్రార్థన చేద్దాం. దయచేసి ఈ విషయం కొంతమంది ప్రార్థన చేయండి.
ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధ దేవ, ఘనుడైన తండ్రి, మీ ఘనమైన నామం బట్టి మేము స్తుతిస్తూ సాగిలపడుతున్నాం ప్రభా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మమ్మల్ని ప్రవేశించి ప్రేమించి మాకు అనుగ్రహిస్తూ వచ్చిన ఈ దినము మరి జనవరి ప్రభా, ఈ దినం శ్రేష్టమైన దినాన్ని మాకు దయాకిరీటంగా అనుగ్రహిస్తూ వచ్చినందుకే స్తుతిస్తున్నాం ప్రభా.
అది
ఈ సమయంలో తండ్రి మా ప్రియుల విషయంలో మీరు చేస్తూ వచ్చిన ప్రతి మేలు ఉపకారాలు బట్టి మేము స్తుతిస్తున్నాం. భక్తుడైన దావీదు సెలవిచ్చిన రీతిగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగము సమస్తము ఆయన చేసిన మేలు ఉపకారములు దేనిని మరువకము అని తెలియజేసిన రీతిగా మా ప్రియులు మరి వినయన్న అలాగే విజయ కుమార్ అక్క వారి కుటుంబ విషయంలో మీరు చేస్తూ వచ్చిన ఈ మేలంతటిని బట్టి మిమ్మల్ని కనపరుస్తూ స్తుతిస్తున్నాం ప్రభా.
ఫోన్ ఎక్కడ పోయినా
మరి మీరు ఎంతో కృప చూపిస్తూ వచ్చారు, వాగ్దానాలు ఇచ్చారు. వాగ్దానం ఇచ్చి మరి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడిగా ఉన్నాడు కనుక దాన్ని నెరవేరుస్తూ వచ్చినందుకే మిమ్మల్ని కనపరుస్తున్నాం ప్రభా. మరి అద్భుత రీతిగా ప్రభా సహవాసములో ఉండి ప్రభా సీయోను ప్రార్థనా మందిరము దైవ సేవకులు అలాగే బాధ్యత గల సహోదరుల సంఘముతో పాటు ఉండి ప్రభా మరి ప్రార్థన చేయడం ద్వారా దయగల తండ్రి మీరు ఎన్నో గొప్ప కార్యాలు ఆ అక్క కుటుంబ పక్షాన అన్న కుటుంబ పక్షాన మీరు చేసినందుకే మేము స్తుతిస్తున్నాం ప్రభా. దయగల తండ్రి మరి అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడిగా మీరున్నందుకే మీకు వందనాలు. మరి అక్కడికి ఇచ్చిన వాగ్దానం కూడా నెరవేర్చారు.
యెహోవా నీ హృదయ వాంఛలను తీర్చునని తెలియజేస్తూ వచ్చారు. అలాగే ప్రభా అన్న కూడా మరి వాక్యం ద్వారా మరి తెలియజేస్తూ వచ్చారు. తన ప్రియులు నిద్రించుండగా వారికి ఇచ్చుచున్నారనే అనుభవంలో ప్రభా నిద్ర అనుభవంలో మొదటి ఆదాం నుండి చివరి కడబడి ఆదాము అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా నిద్రిస్తుండగా ఇచ్చిన ఈ యొక్క మేలును బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. అలాగే అన్న నాకును కూడా మీరు జతపరిచి సహకారిగా అన్ని అనుగ్రహిస్తూ వచ్చారు, రక్షణ ఇచ్చారు ప్రభా, మరి ఆశీర్వాదం ఇచ్చారు, విశ్వాసం ఇచ్చారు. ఈ రీతిగా అనేక రీతులుగా ప్రభా కష్టాల్లో, పరీక్షల్లో ప్రభా అన్నిటిలో కూడా ప్రభా మీరు ఎన్నో మేలు చేసి అయ్యా మరి అద్భుత రీతిగా సహాయం చేస్తున్నందుకే మేము స్తుతిస్తున్నాం ప్రభా. దయగల తండ్రి మీరు చేసిన మేలు బట్టి స్తుతిస్తున్నాం. అలాగే ప్రభా ముందున్న దినాల్లో చిత్తమైతే ప్రభా ఇక్కడ ఇల్లు కూడా కట్టుకోవాలి, దాని విషయంలో కూడా మీరే సహాయం చేయండి. దయగల ప్రభా మరి సమయోచితమైన సహాయాన్ని మీరు అనుగ్రహించండి. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిదిని కూడా మీరు నెరవేర్చి మీరే మహిమ పొందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రభా అన్న కూడా రక్షణ దయచేయండి. అలాగే అక్క వాళ్ళ బంధువులు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, వారందరూ కూడా రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి. దయగల ప్రభా ముందున్న దినాల్లో ప్రభా దయగల తండ్రి మరి ఇక్కడ ఈ ఇల్లు మరి నిర్మించబడి ప్రభా మేము స్తుతించే వారంగా, అలాగే మీ చిత్తములో ప్రభా ఈ గ్రామం అంతా కూడా మేము సువార్త చేయనట్లుగా మీ చిత్తమైతే దీపస్తంభం కూడా ప్రభా మీరే అనుగ్రహిస్తూ రావాల్సింది కోరుకుంటున్నాం. ఈ రీతిగా ప్రభా మీరే గొప్ప కార్యాలు చేసినందుకే మిమ్మల్ని కనపరుస్తూ మరి దయగల తండ్రి ముందున్న దినం సమయాలు కూడా మీరు ఆశీర్వాదం చేసి మీరే మహిమ పొందుకోవాల్సింది కోరుకుంటూ మహిమ ఘనత స్తుతి ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
సర్వోన్నతుడ, సర్వాధికారి, కృపాది సంపన్నుడ, నిత్యుడ తండ్రి, ఈ యొక్క స్థలం విజయకారం నిమ్మకూరు గ్రామంలో విజయ ఆయన విజయ్ కుమార్కి ఇచ్చిన మీకు స్థలాన్ని బట్టి ఉన్న స్తోత్రాలు. దినం నుంచి నైనా ప్రార్థించి నైనా మనవి చేస్తుండగా మరో ఆలకించి వాక్యం ద్వారా, దర్శనాల ద్వారా, కళల ద్వారా మరి చిత్తాన్ని తెలియజేస్తూ అది ప్రభా నెరవేరుస్తూ వచ్చావు ప్రభా. ఈనాడు స్థలంలో అందరం కూడా వచ్చి ప్రార్థించడానికి ప్రభా ప్రేమతో ఆహ్వానించిన ఈ యొక్క దాసాన్ని బట్టి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినం ఎంతో శుభదినం ప్రభా, నీకు మహిమ ఘనత తెచ్చేటువంటి ఈ గ్రామంలో ప్రభా నాయన మరి నీ యొక్క పని నిమిత్తమైన ఆయన ఇక్కడ మమ్మల్ని తీసుకొని వచ్చావు ప్రభా. నీ రాష్ట్రాలు ఆశ తీర్చావు ప్రభా, తనకి ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ వచ్చావు ప్రభా. మరి నాయన పాడైపోయిన స్థలంలో సైతం బాగు చేసి.